మన దేవుడైన యెహోవా మనకు మేలు కలుగునట్లు మనలను వర్ధిల్ల చేయును. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచన చేయండి. ఈ లోక సంబంధంగా మనము ఎందరినో పూజిస్తూ ఉంటాము. అవి నిరర్ధకమే, అవి మేలు చేసేవి కావు. ధనమును పూజిస్తాము, విగ్రహారాధన చేస్తాము, ప్రార్థన ప్రార్థనను మానివేసి పాపము వెంబడి పడతాము. అవి మనకు మేలుకరమైనవి కాదు. మేలుకరమైనవి ఏదంటే, మన వర్ధి మనలను వర్ధిల్ల చేసేది ఏదంటే అది దేవుని మాటలే, దేవుడై ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచన చేయండి. మనము ఎప్పుడైతే దేవుని నమ్ముకొని ఉన్నామో ఆయన మేలు కలిగించే దేవుడు.